మొదటగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ఇప్పుడు నిర్మల పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి మాట్లాడుతున్నాం. నేను రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వచ్చాను. సంవత్సరం అయిపోయింది, సంవత్సరం నాలుగు మూడు నెలలు. ఈ ధ్యానం చాలా అద్భుతంగా ఉంది. దీని ద్వారా మాకు నా కాళ్ళు చేతులకి, అరికాళ్ళు అరిచేతులకి చెమట్లు ఉండేవి బాగా, అది పోయింది ఫస్ట్ ధ్యానం చేస్తుంటే. ఇరవై నాలుగు గంటలు ధ్యానం చేసినాక కాళ్ళు చేతులు నొప్పులు పోయినాయి మొత్తం కంప్లీట్గా. అలానే మళ్ళీ ఇంకోసారి ఇరవై నాలుగు గంటల ధ్యానం మేము కడతాలకు వెళ్ళినప్పుడు చేశాము. కొంచెం భయము ఇవన్నీ పోయినాయి. ఇలా ధ్యానం ఓన్లీ భయము, కోపాలు వీటన్నిటికంటే మించి ఇంకా మనం అద్భుతంగా చేయగలిగితే, రోజు ఒక గంట ధ్యానం కానీ చేయగలిగితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మన మానసికంగా శారీరకంగా అన్నింటికి ఒకటే ఒక మార్గం ఉంది, అదే ధ్యానం. అది సర్వరోగ నివారణి ధ్యానం అనేది దీని ద్వారా మనం తెలుసుకున్నాం. కేవలం ఆరోగ్యం కోసమే కాకుండా శారీరకంగా మానసికంగా మనిషి బాగా ఉండాలంటే, మనిషి మహామనిషి మనిషి మహామనిషి కావాలంటే ధ్యానమే సరైన మార్గం అని బ్రహ్మర్షి పత్రిజీ మహారాజ్ చెప్పినట్టు మనందరం కూడా ధ్యానం చేస్తే మనము మహారాజులం అవుతాం, దేవుళ్ళం అవుతాం అనే సత్యాన్ని ప్రతి మనిషి గమనిస్తే మనం ఒక మనిషే అద్భుతం. దానికి సహకరించిన Ahalya madam, Ramesh sir, Mamata madam అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. రాహుల్ సార్ మీకు కూడా thank you sir, thank you.